నన్ను ఫ్రెండ్స్, రిలేటివ్స్ అడుగుతూ ఉంటారు, నువ్వు ఎగ్ తినకున్నా టేస్టీగా పర్ఫెక్ట్గా egg Biryani పిల్లలకి ఎలా చేస్తావు అని. అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో. ముందుగా మందపుపాటి గిన్నె తీసుకొని దానిలో 4 టేబుల్ స్పూన్ల గీ తీసుకోవాలండి. జీడిపప్పు మన ఆప్షన్, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. జీడిపప్పు కలర్ మారేంత వరకు వేయించాలి. జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యేటప్పుడు బిర్యానీ ఆకు, చెక్క లవంగం, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, రాతి పువ్వు, ఇలాచి, జాపత్రి వేసి లైట్గా వేగనివ్వాలండి. బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి అవి కొద్దిగా వేగాక ఇది వేసాను. ఆ తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, 2 పచ్చిమిరపకాయలు, టేస్ట్కి కారం టేస్ట్కి 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇంకొద్దిగా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయట్లేదు. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. 50% టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి ఈ మిశ్రమాన్నంతా. మరోపక్క ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి షెల్ తీసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా 3 లేదా 4 వైపులా కాటు పెట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వలన ఎగ్గుకి కారం ఉప్పే కాదు, మసాలా కూడా బాగా పడుతుంది. మరోపక్క బాస్మతి బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద టమాటాలు 50% మగ్గాయి కదండి, దీనికి వాటర్ యాడ్ చేయాలి. ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి నేను 1.5 తీసుకున్నాను. రుచికి తగ్గ ఉప్పును కూడా యాడ్ చేశానండి. ఆ తర్వాత మూత పెట్టి ఈ మిశ్రమం అంతా తెరలేటట్లు చేసుకోవాలి. మరోపక్క బాస్మతి బియ్యాన్ని నీరు లేకుండా వంచుకోవాలి. ఈ విధంగా తెరులుతున్నప్పుడు బియ్యం యాడ్ చేసుకోవాలి. నీటిలో సాల్ట్ నేను ఇక్కడే చెక్ చేస్తాను, ఆ తర్వాతనే ఎగ్స్ని యాడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఎగ్స్ తినను కాబట్టి ముందే చెక్ చేసుకుంటానండి. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసి పెట్టడం వల్ల మసాలా బాగా పడుతుంది ఎగ్స్కి. ఇప్పుడు గిన్నెపై మూత ఉంచి కుక్కర్లో 15 నిమిషాలు ఉడికించుకోవాలి. రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఈ విధంగా నేను ఎగ్ తినకున్న మా పిల్లలకు మాత్రం టేస్టీగా పర్ఫెక్ట్గా చేస్తానండి. చివరిగా హాట్ బాక్స్లోకి మార్చుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు.